ఇక పొద్దున్నేస్తే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అమనాబులు తిట్టాలంటే ముందుండే వ్యక్తి కొడాలి నాని తర్వాత అనిల్ కుమార్ యాదవే. వీడి విషయ పరిజ్ఞానం, వీడి మేధావతనం ఏనబొచ్చు ఉండదో, ఊరికే పైకి మాత్రం గౌడు గేదెలా గరిసేస్తూ ఉంటాడో. ఇక్కడ చూడండి, పోలవరానికి సంబంధించి ఒక మీడియా ప్రతినిధి లేదంటే జర్నలిస్టు అడిగిన క్వశ్చన్కి వీడి సమాధానం ఏంటో చూడండి, మీకు అర్థమైపోద్ది. వీడి పప్ప ఎర్రి పప్ప అని చెప్పేసి. నేనైతే ఎర్రి పప్ప అని అంటా, ఎందుకంటే వీడికి అరవడం లేదంటే బూతులు తిట్టడం లేదంటే అమ్మ అబ్బకి పుట్టవా ఈ మూడు ముక్కలు తప్పితే ఈ బొగ్గడికి ఏది రాదు. ఇది 100% వస్తుంది. ఒకసారి అడిగిన దానికి సమాధానం ఏం చెప్తున్నాడు వినిపిస్తాను చూడండి. రారా.
ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ అనేది అధ్వానంగా తయారైంది. లేటెస్ట్ తాజా అంచనాల ప్రకారం రబీ ఖరీఫ్ సంబంధించి దాదాపు 40 లక్షల ఎకరాల్లో ఈ ఆయకట్టు తగ్గింది. దానికి మీరేం చెప్పగలరండి?
సార్, యాజ్ నేను మంత్రిగా ఉన్నంత వరకు sir, I think it was perfect sir. So ఈ మధ్య
నేను మంత్రిగా ఉన్నంత వరకు పోలవరం బాగానే ఉందండి, కుంగిపోలేదండి, బ్రహ్మాండంగా ఉందండి, నేను విపరీతంగా చేసానండి. ఏ రోజైనా సరే మన శాఖకు సంబంధించి పట్టుమని 10 నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మన శాఖకు సంబంధించి తగలలేదు. మనం తగలడ్డామా? పోనీ మంత్రి పదవి నుంచి పీకి పక్కన పడేసిన తర్వాత కూడా మీడియా ప్రతినిధి నీ దగ్గరకు వచ్చి అయ్యా పోలవరం వారి గురించి నువ్వు చెప్పు, అసలు నిన్న మొన్నటి దాకా ఇరిగేషన్ మంత్రిగా ఉన్నావు కదా అంటే, అబ్బాయి నేను ఇప్పుడు మంత్రిగా లేను, అంబటి రాంబాబు ఉన్నాడు, ఇలా అంబటి రాంబాబు ఉన్నాడు అడగండి అని చెప్పేసి తప్పించుకునే వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నాడంటే పోలవరంలో ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని మీరే అంటున్నారు, మీరు మంత్రిగా ఉన్నారు మీకు తెలదా అంటే నాకు తెలదా, నేను ఉన్నంత వరకు బాగానే ఉంది. అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడంటే లేదు లేదు అది కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ కొట్టుకుపోయింది, డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, పోలవరం ప్రాజెక్ట్ అసలు ఇప్పట్లో కంప్లీట్ అవుతుందని చెప్పేసి అంబటి రాంబాబు. ఓ పని చేయండిరా, మీరంతా ఒక మాట మీద ఉండండి, కట్టకట్టుకుని ఒక మాట మీద ఉండి మీడియాలో కూర్చుంటాడు ఇంకెక్కడైనా కూర్చుంటారో కూర్చొని చక్కగా ఒకటే మాట చెప్పండి. నువ్వు ఒక మాట, అంబటి రాంబాబు ఒక మాట, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట, ఇలా రకరకాల మాటలు చెప్తే ఎర్రిపప్పులు అయిపోయేది మీరే, మీ వల్ల ఎవరికో ఉపయోగం లేదు.
కాలంలో నేను మంత్రి దిగిపోయిన తర్వాత, ఫేర్ ఆన్సర్ సార్, దిగిపోయిన తర్వాత I just only concentrated my నా కాన్స్టిట్యున్సీ దృష్టిలోకి వెళ్ళిపోవడం జరిగింది.
ఒక కరెక్టే.
ఎందుకంటే
అంటే మీరు ఇరిగేషన్ మినిస్టర్ కాబట్టి మిమ్మల్ని మంచి చేశారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్న అడిగానండి.
as long as I was minister, I don't, నాకు తెలిసి ఆ ప్రాబ్లం లేదనుకుంటా. As long as I was minister, I don't, నాకు తెలిసి ఆ ప్రాబ్లం లేదనుకుంటా.
చెప్పేసాడు క్లియర్గా, నేను మంత్రిగా ఉన్నంతసేపు పోలవరం ప్రాజెక్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఇబ్బంది రాలేదు, నాకు తెలియదు. అనిల్ కుమార్ యాదవ్ చెప్పింది అది, నేను చెప్పట్లా. అంబటి రాంబాబు కూడా సిగ్గు సెరవ లేదు, ఇంకా ఆడే సమాధానం చెప్పాలా.